సీబీఐ దర్యాప్తుల విషయంలో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. పశ్చిమ బెంగాల్లో సీబీఐకి అనుమతి నిరాకరించినప్పటికీ దర్యాప్తు సంస్థ అనేక కేసుల్లో విచారణ జరిపి FIRలు నమోదు చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు తాజాగా తీర్పు వెలువరించింది. బెంగాల్ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్కు విచారణ అర్హత ఉందని జస్టిస్ BR Gavai, justice Sandeep మెహతాలతో కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ విషయంలో చట్ట ప్రకారం ముందుకెళ్తామని పేర్కొంది. ఈ కేసులో తదుపరి చర్యల కోసం ఆగస్టు 13న విచారణ చేపడతామని తెలిపింది. ఈ కేసు విచారణ అర్హతపై తీర్పును మే 8న రిజర్వ్ చేసిన సుప్రీంకోర్టు తాజాగా వెల్లడించింది. సీబీఐ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి నిరాకరించిన తర్వాత కేంద్రం ఈ విషయంలో ముందుకు వెళ్లలేదని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ వాదనలు వినిపించారు. అయితే సీబీఐపై కేంద్ర ప్రభుత్వం గానీ మంత్రిత్వ శాఖలు గానీ ఎలాంటి పర్యవేక్షణ చేయని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా పేర్కొన్నారు. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్కు విచారణ అర్హత లేదని వాదించారు. కేంద్రం వాదనతో విభేదించిన సుప్రీంకోర్టు విచారణ చేపడతామని ప్రకటించింది.